నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక స్ట్రైట్గా మ్యాటర్లోకి వస్తే, తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదు 30 రోజుల్లోనే 50 లక్షలు దాటింది. సభ్యత్వం నమోదు ఒక ఉద్యమం వల్ల మొదలై సాంకేతికత అందిపుచ్చుకుని రికార్డులు సృష్టించేలా మిలియన్ల సభ్యత్వాలు కొద్ది రోజుల్లోనే నమోదవడం వెనక మాస్టర్ మైండ్ TDP జాతీయ ప్రధాన కార్యదర్శి nara Lokesh ఉన్నారు. తెలుగుదేశం పార్టీకి కర్త కర్మ క్రియ అయిన కార్యకర్త సంక్షేమమే తన లక్ష్యమంటూ nara Lokesh దేశంలోని ఏ రాజకీయ పార్టీకి లేని TDP సంక్షేమ విభాగాన్ని ప్రారంభించి తానే అన్ని అయి బాధ్యతలు నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులైన కార్యకర్తల సంక్షేమానికి ఇప్పటి వరకు 100 కోట్ల పైనే వెచ్చించారు. TDP జాతీయ ప్రధాన కార్యదర్శిగా nara Lokesh ఆలోచనల మేరకు TDP సభ్యత్వం నమోదు కార్యక్రమం ఆన్లైన్లో చేయడం ద్వారా వేగం, పారదర్శకత జోడించారు. 100 రూపాయలతో సభ్యత్వం తీసుకుంటే ప్రమాద బీమా కల్పించే ఆలోచన కూడా మాస్టర్ మైండ్ nara Lokesh దే. సభ్యత్వం నమోదు 2024 కార్యక్రమం పూర్తిగా ఆన్లైన్లో చేయడంతో నెల రోజుల్లోనే 50 లక్షలకు పైగా సభ్యత్వాలు నమోదయ్యాయి. ఇది nara Lokesh అడ్మినిస్ట్రేషన్ స్టైల్. సాంకేతికతను అందిపుచ్చుకోవడంలో తండ్రిని మించిన తనయుడిగా అటు ప్రభుత్వంలోనూ ఇటు పార్టీలోనూ తన మార్కు చూపిస్తున్నారు nara Lokesh. తెలుగు ప్రజలంతా అన్నా అని పిలిచిన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారిచే స్థాపించబడిన పార్టీ తెలుగుదేశం. దార్శనిక నేత chandrababu గారి అధ్యక్షతన తెలుగు జాతి కీర్తి పతాకాన్ని ప్రపంచం నలుమూలలా సగర్వంగా ఎగరవేస్తున్న పార్టీ తెలుగుదేశం పార్టీ. 4 దశాబ్దాలుగా తెలుగు జాతి ఉన్నతి కోసం కృషి చేస్తూ, తెలుగు ప్రజల హక్కుల కోసం పోరాడుతూ సామాన్యుడి పార్టీగా తెలుగువారి జీవన స్రవంతిలో మమేకమై ప్రవహిస్తున్న జీవనది తెలుగుదేశం పార్టీ. అటువంటి తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకోవడం అంటే తెలుగువారి అభివృద్ధితో కూడిన సుపరిపాలన అందించడానికి మీరు సహకరించడం, దేశంలో ఘనమైన చరిత్ర, ప్రజాస్వామిక విలువలు, సమసమాజ భావనలు కలిగి ఉన్న విశిష్టమైన పార్టీ తెలుగుదేశం పార్టీ. అందుకే నేను తెలుగువాణ్ణి, నాది తెలుగుదేశం పార్టీ అని 4 దశాబ్దాలుగా సగౌరవంగా చెప్పుకుంటున్నారు కార్యకర్తలు. తరాలు మారినా, పార్టీని మోస్తున్న భుజాలు మారుతున్నా పసుపు జెండా వన్నే తరగలేదు. ఎందుకంటే ఇది భవిష్యత్తునిచ్చే పార్టీ. తెలుగుదేశం పార్టీ సభ్యత్వం నమోదు కార్యక్రమం 2024-26 గత నెల అక్టోబర్ 26న ప్రారంభమైంది. అంటే సరిగ్గా నెల రోజులన్నమాట. ఈ ఒక్క నెలలోనే అరకోటి అంటే అక్షరాల 50 లక్షలు సభ్యత్వాలు నమోదయ్యాయి. TDP కి ప్రాణం పెట్టే కార్యకర్తలున్నారు. అందుకే వాళ్ల రుణం తీర్చుకోవడానికి పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి nara Lokesh కార్యకర్తల సంక్షేమ విభాగాన్ని ఏర్పాటు చేశారు. ఇలా కార్యకర్తల సంక్షేమం కోసం ఆలోచించిన మొట్టమొదటి రాజకీయ పార్టీ తెలుగుదేశం పార్టీ. కేవలం 100 రూపాయల సభ్యత్వం రుసుము చెల్లించి తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకున్న వారికి 5 లక్షల ప్రమాద బీమా సౌకర్యం అందిస్తుంది తెలుగుదేశం.
గతంలో ఈ బీమా సౌకర్యం 2 లక్షలు మాత్రమే ఉండేది. కార్యకర్తలు మరణిస్తే మట్టి ఖర్చుల కింద 10,000 అందిస్తున్నారు. కార్యకర్తల కుటుంబ సభ్యులు విద్య, వైద్య, ఉపాధి కోసం పార్టీ సంక్షేమ విభాగం ఎల్లప్పుడూ అండగా ఉంటుంది. కార్యకర్తల కుటుంబాల్లోని విద్యార్థుల చదువుకు ఆర్థిక సాయం చేస్తుంది తెలుగుదేశం. కార్యకర్తలు లేదా వారి కుటుంబ సభ్యులు ఉపాధిని పొంది వారి కాళ్లపైన వాళ్లు నిలబడేలా పార్టీ ఎంపవర్మెంట్ విభాగం ద్వారా నైపుణ్య శిక్షణ ఇవ్వడంతో పాటు వారికి ఉద్యోగాలు కల్పిస్తున్నారు. కార్యకర్తలు లేదా వారి కుటుంబ సభ్యులు అనారోగ్యం పాలైతే అటువంటి వారి చికిత్స కోసం ఆర్థిక సాయం అందిస్తుంది తెలుగుదేశం పార్టీ. TDP సంక్షేమ విభాగం ద్వారా 120 కోట్ల మేర ప్రమాద బీమా అందించారు. కార్యకర్తల కుటుంబాలలో 1672 మంది విద్యార్థులు చదువుకు సుమారు 2,35,00,000 ఆర్థిక సాయం అందించారు. విదేశాల్లో ఇప్పటికే చదువుతున్న విద్యార్థులకు, చదవాలనుకునే వారికి కూడా కలిపి సుమారు 180 మందికి అవసరమైన సహాయ సహకారాలు అందజేశారు. పార్టీ స్కిల్ డెవలప్మెంట్ ఎంపవర్మెంట్ విభాగం ద్వారా 2437 మందికి వివిధ సంస్థల్లో ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించారు. ఎన్ఆర్ఐ TDP విభాగం ద్వారా 2000 మందికి శిక్షణ ఇచ్చి వారిలో 850 మందికి రాష్ట్రాల్లో ఉద్యోగాలు ఇప్పించారు. మరో 200 మందికి విదేశాల్లో ఉద్యోగాలు ఇప్పించారు. అటువంటి తెలుగుదేశం పార్టీలో భాగస్వాములయ్యేందుకు నూతన రక్తాన్ని, నూతన ఉత్తేజాన్ని ఆహ్వానిస్తోంది తెలుగుదేశం పార్టీ. TDP సభ్యత్వాన్ని ఇప్పుడు మీ మొబైల్ ద్వారా లేదా కంప్యూటర్ నుంచి సులభంగా ఆన్లైన్లో తీసుకోండి. వాట్సాప్ ద్వారా కూడా సభ్యత్వం తీసుకోవచ్చు. తెలుగుదేశం పార్టీ భవిష్యత్తునిచ్చే పార్టీ, కార్యకర్తల సంక్షేమమే పార్టీ లక్ష్యం. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్ తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. Please support Meta News, please subscribe Meta News.